ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము టీటీడీ ఎస్విబిసి ఛానల్ వారి శతమానం భవతి కార్యక్రమంలో మన పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం మరియు గృహప్రవేశాలకు శుభాకాంక్షలుకి ఎలాగ అప్లై చేసుకోవాలని వీడియోలో చూసుకుందాము. మన ముందుగా సూర్య నడింపల్లి ఛానల్లో ఉన్నటువంటి శతమానం భవతి కార్యక్రమం గురించి ఉన్నటువంటి వీడియో ఓపెన్ చేసి అందులో డిస్క్రిప్షన్ మరియు పిన్నుడు కామెంట్లో ఉన్నటువంటి ఆడ కనబడుతున్నటువంటి లింక్ లింకును ఓపెన్ చేస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మొబైల్లో అయితే డెస్క్టాప్ మోడ్ పెట్టుకుంటే మోస్ట్లీ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీ దగ్గర డెస్క్టాప్ లేదా ప్లస్ ల్యాప్టాప్ ఉంటే ఇందులో అప్లై చేసుకోవచ్చు. ముందుగా మనము ఫోటో ఫైల్ని అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఫోటో ఫైల్ అప్లోడ్ చేసి ఎవరికి అయితే మనం విష్ చేస్తున్నామో వాళ్ళ పద్నాలుగు రోజుల ముందుగా మాత్రమే ఇది అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత అక్కడ మనం బర్త్డే బర్త్డేనా వివాహ కార్యక్రమం ఏమి, తర్వాత ఆ మనిషి ఎవరికైతే మనం విష్ చేస్తున్నామో వాళ్ళ మొబైల్ నెంబరు, మన ఈమెయిల్ అడ్రస్, విషెస్ ఫ్రమ్ మనం ఎవరు విష్ చేస్తున్నారు, తర్వాత మన అడ్రస్, ఇవన్నీ చేసినాక ఒక రెండు రోజుల ముందుగా మనం పెట్టిన డేటుకు రెండు రోజుల ముందుగా శతమానం భవతి ఛానల్ టీటీడీ వారి తరపున నుంచి ఒక ప్యాకెట్ అనేది కవర్ రూపంలో పంపిస్తుంటారు. దానిలో అక్షింతలు, కుంకుమ, విషెస్ చేసే కార్డు ఒకటి ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.